Welcome to Neha mamma channel. అందరు మంచిగా ఉన్నారా ఫ్రెండ్స్? శుక్రవారం రోజు మా మమ్మీ ఇలాగ పూజ చేసుకుంటుంది. దేవునికి అయితే నైవేద్యం పండు పెట్టింది. తర్వాత ధూపం కూడా వేస్తుంది. మా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe. Bye bye. First time అయితే నేను వాయిస్ ఓవర్ ఇచ్చాను ఫ్రెండ్స్. పూజ చేసే రోజు పువ్వులు లేవు ఫ్రెండ్స్, అందుకే మా మమ్మీ పువ్వులు పెట్టలేదు దేవుళ్ళకి. తులసి చెట్టుకి కూడా ఇలానే పూజ చేసింది friends. Okay, bye bye. Like, share and subscribe again.
Hi friends, first time అయితే నా కూతురు వాయిస్ ఓవర్ ఇచ్చింది ఫ్రెండ్స్. నా పూజ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Okay friends, bye bye. ఒక చిన్న డౌట్ ఫ్రెండ్స్, ఇక్కడ అయితే నా తులసమ్మ ఇలా నిద్రపోతుంది ఫ్రెండ్స్. తులసి చెట్టు మళ్ళీ వేరే తెచ్చి పెట్టుకోవచ్చా ఇలా ఉన్నప్పుడు? ఒకవేళ తెలిస్తే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పూజ అంతా అయిపోయిన తర్వాతనే ఫ్రెండ్స్ ఇలా వీడియోలు తీసుకుంటాము. పూజ మధ్యలో వీడియోలు తీసుకోము. మనస్ఫూర్తిగా పూజ చేసుకొని ఇలా వీడియో అయితే తీసుకుంటామండి. మీరైతే తప్పుగా అనుకోవద్దు ఫ్రెండ్స్. ముందు అయితే భక్తి, తర్వాత ఏవైనా ఫొటోస్.